హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరి ఈరోజైతే నేను సాయంత్రం పూట అయితే ఈ వీడియో తీశానండి. సాయంత్రం పనులంటూ ఏముంటాయండి, బట్టలు మడత పెట్టుకోవడం, అలాగే మరి పప్పులు అవి కడుక్కుని అయితే మరి పప్పు రుబ్బుకోవడం, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు వాళ్ళకి స్నాక్స్ అని అవన్నీ ఇవన్నీ చూసుకోవడం, వారి క్యారేజీలు తోమడం, మరలా మరి వంట చేసుకోవడం, ఇవే కదండి ప్రాసెస్. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఇక డైలీ రొటీన్ ఇదే అనుకోండి. నేను ఎక్కువగా మార్నింగ్ వేళల్లోనే వ్లాగ్స్ అనేవి తీసుకుంటూ ఉంటాను. కానీ మరి ఈరోజైతే మరి సాయంత్రం తీసుకున్నానంటే దానికి రీజన్ ఉందండి. మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో అయితే తీశాను. మరి నార్మల్గా మరి కెమెరా ముందు నిలబడి లేకపోతే కూర్చొనో మాట్లాడే అంత ధైర్యం అయితే నాకు లేదండి. అందుకనే మరి నా పనులు చేసుకుంటూ నేను వీడియోస్లో మీతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే మరి ఈ విషయం గురించి కూడా మీతో అలాగే షేర్ చేసుకుందామని మరి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటూ మరి నేను మీతో మాట్లాడుతున్నాను. ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే నాకు ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి ఒక వార్నింగ్ అయితే వచ్చిందండి. మరి కమ్యూనిటీ గైడ్లైన్స్లో ఉండే పాలసీస్కి అనుగుణంగానే మన వీడియోస్ అనేవి పోస్ట్ చేయాలి. ఓన్లీ నేను నా ఓన్ కంటెంట్తోనే నేను ప్రతి వీడియో కూడా పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. వన్ ఇయర్ అవుతుందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఫిబ్రవరి సెవెంత్న నేను ఛానల్ పెట్టాను. ఇప్పుడు ఫిబ్రవరి సెవెన్ వస్తే నా ఛానల్ ఇక సంవత్సరం అయిపోతుంది. ఇంకా ఛానల్ స్టార్ట్ చేసిన పది నెలలకైతే నాకు మానిటైజేషన్ అనేది అయ్యిందండి. నాకు సబ్స్క్రైబర్స్ అనేది తక్కువ వస్తుంది, మరి అలాగే వాచ్ టైం ఏమో ఎక్కువ వస్తుందండి. ఏ వీడియో అయినా దానికి సబ్స్క్రైబర్స్ ఏమో తక్కువ ఉంటున్నారు, కానీ వాచ్ అవర్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. అంటే చూసేవాళ్ళు ఎవరైనా సరే ఫుల్గానే చూస్తున్నారని నాకు అర్థమైంది. బాగా విచిత్రం ఏంటంటే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది నాకు ఒక నాలుగైదు నెలలకైతే కంప్లీట్ అయిపోయిందండి. కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావడం మాత్రం నాకు చాలా టైం పట్టేసింది. ఒక పది నెలలు పట్టిందండి. నేను ఏ విషయానికైనా ముందు త్వర త్వరగా త్వరపడిపోనండి, కొంచెం ఆలోచిస్తాను. దేనికైనా మానిటైజేషన్ చేయడానికి కూడా నాకు అవకాశం వచ్చినా కానీ నేను ఒక నాలుగైదు రోజులు అయితే వెయిట్ చేసుకుని అప్పుడు మానిటైజేషన్కి అప్లై చేశాను. మానిటైజేషన్ అయితే సక్సెస్ అయిందండి. ఇంకా ఇంకా మరి మానిటైజేషన్ అయిన తర్వాత మరి అలా అలా మరి ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది. ఇక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు మరి నాకైతే వాచ్ అవర్స్ అయితే అలా అలా పెరుగుతున్నాయి తప్ప సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు తక్కువగా ఉంటున్నారు. అయినా నాకు నా ఛానల్ గురించి అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే నా ఓన్ కంటెంట్ మాత్రమే నేను పెట్టుకుని నేను నా సబ్స్క్రైబర్స్ని నేను గెయిన్ చేయగలుగుతున్నానని ఒక ఆనందం అయితే నాకు ఉంది. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారని అయితే నేను ఒక వీడియోలోనే చెప్పాను. ఎందుకంటే వాచ్ టైం అప్పటికి అయిపోయింది కాబట్టి సబ్స్క్రైబర్స్ కూడా మరి తగినంత ఉంటే నాకు మానిటైజేషన్ అయిపోతుంది కదా అని అయితే మరి ఆ వీడియోలో చెప్పాను. కానీ తర్వాత అయితే కొంచెం ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నాకు ఓన్ కంటెంట్ కాబట్టి నాకు ఓన్గానే సబ్స్క్రైబర్స్ రావాలి, నా వీడియో నచ్చే మాత్రమే నన్ను సబ్ చేసుకోవాలి, అంతేగాని నా మాటలతోటి ఎందుకు అలాగనే చెప్పానని అయితే ఫీల్ అయ్యాను. తర్వాత మరి పోస్ట్ అయిపోయిన తర్వాత డిలీట్ చేయలేం కదండి, ఇక అలా వదిలేసాను. ఇక సబ్స్క్రైబర్స్ అయితే వెయ్యి మంది వచ్చారు. ఇక అలా అలా ఛానల్ రన్ అవుతుంది. ఈ మధ్యన అయితే మరి ఒక ఒక్క వీడియో అయితే కొంచెం వైరల్ అయిందండి. అందువల్ల మరి యూట్యూబ్ ఒక వీడియో వైరల్ అయిందంటే ఛానల్ మొత్తం మరి చెక్ చేస్తూ ఉంటుంది. అంతే కదండి, మానిటైజేషన్ అయిన తర్వాత ప్రతి వీడియో మరి రోజు కూడా మనం ఏ వీడియో పోస్ట్ చేసినా ఆ వీడియోకి సంబంధించి కమ్యూనిటీ గైడ్లైన్స్ పాలసీకి మనం తగిన విధంగా పోస్ట్ చేసామా లేదా అనేది మరి రూల్స్ తప్పైతే మరి ఏ వీడియో కూడా ఉండకూడదు. ఒకవేళ రూల్స్ తప్పామంటే మరి తప్పకుండా వీడియోకి ఇష్యూ పడిపోతుంది. అలా రోజు నో ఇష్యూ అనే వస్తుంది. ఎందుకంటే నేను పెట్టేది ఓన్ కంటెంట్ కదా, నాకు ఇష్యూ ఎందుకని వస్తుందిలే అని అయితే అనుకున్నాను. కానీ మరి నేను మానిటైజేషన్ కాకముందు ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే ఒక వీడియో పెట్టానండి. అసలు యూట్యూబ్కి మరి పిల్లలంటేనే పడదు. ఎలా అంటే మరి అదేదో సినిమాలో రవితేజకి చిన్నపిల్లలంటే ఎంత అలర్జీనో మరి యూట్యూబ్కి కూడా పిల్లలంటే అంత అలర్జీ కాదు, అంత ఇష్టం అనుకుంటండి. పిల్లలకి సంబంధించి ఏది పెట్టినా కానీ యూట్యూబ్కి నచ్చదు. మరి నాకు అప్పుడు తెలియకైతే మరి నేను అది నా ఓన్ కంటెంటే కదని మా పిల్లలకి, మా పాపలిద్దరికీ వచ్చిన మార్కులు అయితే మరి నేను ఆ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. కానీ మరి అది కొంతమంది అహాన్ని దెబ్బతీసే వీడియో అని అయితే నాకు అప్పుడు అర్థం కాలేదండి. ఎందుకంటే అందరి పిల్లలకి మార్కులు అనేవి ఒకే విధంగా రావు కదా, కొంతమందికి బాగా వస్తాయి, కొంతమందికి రావు. కానీ నేను అలా మార్కుల వీడియో పెట్ట పెట్టడం ఎవరిని కూడా చూడలేదు, నేనే పెట్టాను అనుకుంటా. నాకు సంబంధించి హింసాత్మకంగా ఉన్న ఏ వీడియో పెట్టినా యూట్యూబ్కి నచ్చదండి, నాకు ఆ విషయం తెలుసు. కానీ మార్కులే కదా అని అయితే నాకు తెలియకుండా అప్లోడ్ చేసేసాను వీడియో. మరి మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మొత్తం ఏ వీడియో ఎలా ఉందో ఏంటనేది మొత్తం అంతా వెరిఫై చేస్తుంది కదండి యూట్యూబ్. అలా మరి రెండు నెలలు అలా వెరిఫై చేసిన తర్వాత నా ఛానల్లో ఇష్యూ అనేది దొరికేసింది యూట్యూబ్కి. ఇష్యూ దొరికిన తర్వాత ఇంకా మనల్ని అయితే వదలొద్దండి, వెంటనే వార్నింగ్ అయితే వచ్చేసింది నాకు. మరి ఆ వీడియో మొత్తం మరి ఎలాంటి విషయం ఉందో, కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఎలా క్రాస్ చేసిందో ఆ వీడియో, మరి ఆ వీడియో అయితే ఎవరికి షేర్ కాకూడదు, దానివల్ల డబ్బులు కూడా సంపాదించకూడదు అని అయితే మరి రెడ్ కలర్లో అయితే డాలర్ సింబల్ వచ్చేసింది. ఇంకా ఆ వీడియోనైతే ఛానల్ నుంచి రిమూవ్ చేసేసిందండి. అది ఎవరికి కనిపించదు, నాకు కనిపిస్తుంది కానీ వేరే వాళ్ళు ఎవరికి కనిపించదు. ఇంకా అది నా ఛానల్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నేను కూడా డిలీట్ చేసేసాను. మన ఫోన్తోనే తీసిన వీడియో కదా, మన పిల్లల మార్కులే కదా అని అయితే మరి అనుకున్నానండి నేను. నా పిల్లలకి సంబంధించినవే కదా షేర్ చేస్తున్నానని అయితే అనుకున్నాను. కానీ అది మరి యూట్యూబ్కి అయితే విరుద్ధమని అయితే నాకు ఇప్పుడు అర్థమైంది. అలాగే మరి అలాంటి ఆహారాన్ని దెబ్బతీసే ఎదుటివారికి గుచ్చుకునేలా మరి ఎలాంటి మాటలు మనం ప్రయోగించి వీడియో పెట్టినా కానండి, అది ఏదో విధంగా అయితే ఎప్పుడోకప్పుడు డిలీట్ అయితే చేసేస్తుందంటండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గానే ప్ర పనిచేస్తున్నాయంట. క్రియేటర్స్ ఒక్కటే చెప్తున్నారు, కమ్యూనిటీ గైడ్లైన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నాయి, అంత ఈజీ కాదు, మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మీ ఓన్ కంటెంట్ అయినా కానీ కొన్ని కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోతున్నాయి అని అయితే మరి చెప్తున్నారు. నేను ఆ రోజునే చూశాను ఆ వీడియో. అలా చూసిన రోజునే నాకు కూడా మరి అలాంటి ఇష్యూ అయితే వచ్చేసింది. అదృష్టం బాగుంది కాబట్టి స్ట్రైక్ పడలేదండి. స్ట్రైక్ ఒకసారి వచ్చింది అనుకోండి, ఇంకో రెండు అవకాశాలు అయితే ఉంటాయి. మూడు స్ట్రైకులు పడినాయి అంటే ఛానల్ అనేది డిలీట్ అయిపోతుందంట. మనం ఎంత కష్టపడి వీడియోస్ చేస్తామండి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు మన ఛానల్లోనూ. మరి ఇవంతా కూడా మరి మనం ఏదో ఒక మిస్టేక్ వల్ల చేజార్చుకోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. అది చేజారితేనే కానీ ఎవరికి కూడా తెలియదు. ఏదో జస్ట్లో అలా మిస్ అయింది, వీడియో రిమూవ్ మాత్రమే చేసింది నా ఛానల్లో. మరి నేను ఎంత ఓన్గా మరి వీడియోస్ చేసుకుంటూ ఉన్నా కానీ నా ఛానల్లో కూడా తప్పు పట్టేసుకుంది యూట్యూబు. మరి అంత అలా పనిచేస్తుంది. మరి ఎంత మన ఫోన్తో తీసినా, ఎంత మన ఓన్ కంటెంట్ అయినా కానండి, ఎదుటివారి ఆహాన్ని దెబ్బతీయకూడదు. అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్ పాలసీని మరి అతిక్రమించకూడదు. దానికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే అక్కడ ఉంటాయి ఇంగ్లీష్లోను, కానీ కొంతమందికి అర్థం కాక ఏవేవో పెడుతూ ఉంటారు. అవి అర్థం చేసుకుంటే అక్కడ ఏమేమి వీడియోస్ పెట్టాలి, ఏవి పెట్టకూడదు అనేది అర్థమవుతుంది. చెప్పే విషయం ఏంటంటేనండి, మనం ఒక ప్రేక్షకుల్లాగా, ఒక మనం కూడా చూసేవాళ్ళలాగా ముందు ఆలోచించుకుని అయితే ఒక వీడియో పెట్టాలి. ఆ వీడియో పెట్టేటప్పుడు ఆ వీడియో మనకు నచ్చుతుందా లేదా అనేది మనం కూడా ఒక వ్యూవర్ లాగా అయితే ఆలోచించి అయితే వీడియో పెట్టాలి. మనకు నచ్చితే ఎదుటివారికి కూడా నచ్చుతుంది. మన వీడియో మనదే కదా, మన సొంతం కదా, ఏదో ఒకటి మాట్లాడేసి పెట్టేస్తామనుకోండి, దానికి వ్యూస్ రావు, అలాగే మరి సబ్స్ రారు. ఇంకా ఒక్కొక్క వీడియో కమ్యూనిటీ గైడ్లైన్స్కి మరి మనం ఇష్యూ వచ్చే విధంగా అయితే పెట్టామనుకోండి, అదైతే రిమూవ్ అయిపోతుంది, అలాగే స్ట్రైక్ వస్తుంది, చాలా తలనొప్పులు అయితే వస్తాయండి. చాలా జాగ్రత్తగా అయితే వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవాలని అయితే చెప్పడానికి నేను ఈ వీడియో చేశాను. యూట్యూబ్ అనేది మారుమూలల్లో ఉండే పల్లెటూళ్ళ వాళ్ళు కూడా పెడుతున్నారంటే దానికి కారణం ఏంటంటే మనీ ఎర్న్ చేయాలని. మరి మనీ అనేది మన చేతిలోకి రావాలంటే మనం ముందు చాలా కష్టపడాలండి. కష్టపడితేనే డబ్బులు వస్తాయి కదా, ఏదైనా అంతే. డబ్బు సంగతి పక్కన పెడదాము, ముందైతే మంచిగా కష్టపడి మంచిగా వీడియోస్ చేయాలి. ముందు స్టార్టింగ్లో ఎలాంటి వీడియోస్ చేసామో మరి అవే రన్ చేసుకుంటూ ఉండాలి. మధ్యలో కంటెంట్ మార్చామనుకోండి వ్యూస్ తగ్గిపోతాయి, సబ్స్ తగ్గిపోతాయి, మరి ఛానల్ కూడా మరి అలా డౌన్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా యాక్టివ్లో ఉండాలంటే మనం ఎప్పుడూ కూడా ఒకటే కంటెంట్ చేయాలనేది నా ఉద్దేశం అండి. నాకు తెలిసిన విషయం అయితే అది. ఒకటే కంటెంట్ చేసినా కానీ కొందరికి వ్యూస్ రావండి. అబ్బో నాకు ఏదో వచ్చేసినట్టు చెప్తున్నాను, నాకు అంతంత మాత్రమే అనుకోండి. మరి సంవత్సరం నుంచి రన్ చేస్తున్నాను. మొదట్లో మరి నాకు వంద నూట యాభై అలా వచ్చాయండి. ఏదో ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలలోకి అయితే వచ్చాను. మరి సంవత్సరం నుంచి రన్ చేస్తున్నానంటే ఆ మాత్రం ఉండాలి కదండి. కొంతమంది రెండు నెలలు మూడు నెలలు క్రితం పెట్టినా కానీ వాళ్ళకి మానిటైజేషన్ అయిపోతుంది, వ్యూస్ కూడా మరి లక్షల్లోకి వేలల్లోకి వెళ్ళిపోతున్నాయి. కానీ కొంతమంది సంవత్సరాల తరబడి చేసినా వంద నూట యాభై తప్పించి ఎక్కువైతే గెయిన్ చేయలేకపోతున్నారు. ఏం చేస్తామండి, youtube gaidelines అనేవి అలా పనిచేస్తాయి. ఏదేమైనా మన పని మనం చేసుకుంటూ పోతే ఎప్పుడోకప్పుడు మన ఛానల్ కూడా వైరల్ అనేది అవుతుందని అయితే నా ఉద్దేశం. మరి ఈ వీడియో అయితే పనులు చేసుకుంటూ మరి నా వంటి కొంతమంది క్రియేటర్స్కి యూజ్ అవుతుందని అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.